ఎంత వింత మోహమో
రెండున్నర, రెండు నలభై.
రతికాంతుని శృంగారమదమో మరుమల్లెల చెరమో తిరువిల్లుల వరమో ప్రణయానుబంధమెంత చిత్రమో ఎంత వింత మోహమో. విరిసిన వనము యౌవనము తొలితాలి చేత కానగా గిలగిల పాడగా. విరిసిన వనము యౌవనము తొలితాటి చేత పీల్చగా గిలగిల పాడగా. దర్శనమీయవే తలుపుల తారగా మదనుడి లేక ప్రియురాల బహుమేకరా. మోహమో రతికాంతుని శృంగారమందమో మరుమల్లెల చెరమో విరువిల్లుల వరమో ప్రణయానుబంధమేత చిత్రమో. ఓ ముద్దియా, ఒక్క మారు నీ కలువరేఖల వంటి కళ్ళతో నా వంక చూడవా? ఓ కాంతామణి, మణిని కన్నెత్తి చూడవే. చెలియా, నాతో నాతో మరువక రతికెళ్ళి చూడరువే. మన తజడు పాని పూని నయధనవ్వ కనేల సాగను నూనె కనమోనే. మన తజడు పని భూని నయధ మనతో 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 మన తజడు పోని పూని నయధనవ్వ కనేల సాగను నూనె కనమోనే. మోహిని మోహిని దేవి, ఒక్క మారు నా వంక చూడవా? ఓ ముద్దియా, వలపునే నిన్ను పద చాలా.
నాతో నాతో పలుకవేయో ముద్దు బాలా. అలుకుల వేణిని ఎదరు బింబము నందు నులుక చేనియలిచ్చి కలత తీర్చవే నాదు. అలుకుల వేణిని ఎదరు బింబము నందు అలుకుల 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 వేణిని ఎదరు బింబము నందు నులుక చేనియలిచ్చి కలత తీర్చవే నాదు. మోహిని మోహిని ఉలకనంటుంది ఉలకనంటుంది పలకనంటుంది. మౌనం అంగీకారమా లేదా తిరస్కారమా? ఓహో, కొంతమంది ఆడవారికి కోపంగా మాట్లాడితే ఇష్టం, కొంతమందికి శాంతంగా మాట్లాడితే ఇష్టము. ఈమెతో కోపంగా మాట్లాడాలా లేదా శాంతంగా మాట్లాడే తాళమైనా? శాంతంగానా? నా మాటలకు ఎలా రోయక చింత నము చేసి నన్నెలా మాయక కాముని బోరు వెక్కదమాయే నా మీద ప్రేమతో దయయుంచి కలతి తచ్చవే నాదు. కాముని బోరు వెక్కదమాయే నాము. కామిని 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 బోరు వెక్కదమాయే నా మీద ప్రేమతో దయయుంచి కలతి తచ్చవే నాదు. ఏ మోహిని, ఏ మోహిని, ఓ ముద్దియా, యా మన్మధుడి వారి శరములు నా ఎరమున రివ్వు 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 అంటున్నవి. మాట్లాడవా? మాట్లాడజాలవా? పన్నగా చలముపై తలచిన శుభ్రసన్నుని మదిలోన తలచిన నిన్ను పాలన చేయు నేలను నా వంటి మన తోటల కూడా కొనసగ ఉండేవు. చూడబేటికి కన్నెత్తు తరసు మీరు అక్కడ నీరు బంగారమాయ నీరు ఎంతన దానవే వేడుకల రంగమారు మాట్లాడలేమి బాలని నోట ముత్యాలు రాను నటవే. ఏమిటి ఏమిటి నీ మూర్ఖత్వము? ఒక్కసారి నాతో మాట్లాడితే నీ నోట్లో ముత్యాలేమైనా జల్లు జల్లు జల్లుమని రాని నేల కొడుకునా? ఏమనుకుంటున్నావు?
అన్నా ఎలరా నన్ను జోలాడా ఎలరా అన్నా అన్నా నన్ను జోలాడా ఏలరా ఏలరా ఇలిలా పడులు ముడచిన ఎట్టి ఓలకా శిల్పగా ఓలునే ఇటురాడా. అన్నా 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 ఆ ఓ అన్నయ్య, ఇతరులు ఒకసారి ముడిచి వాడిన పిదప నేలపై పడవేస్తున్నారన్నా. అటువంటి పుష్పమాలికతో సమానమైన దానన్నా.
ఒకరు తలలో పెట్టుకుని నేలపై పారవేసిన పుష్పం అంటున్నావా? పూలు తల్ల పెట్టుకోండి ఏమని చేస్తారు సార్? పూలు కోసుకొని రావాలి, దారం ఎత్తుకోవాలి, కట్టాలి, మరలా తలలో పెట్టుకోవాలి. కానీ అప్పుడే తలలో పెట్టుకున్న పూలకు వాసన ఉండదు. తలలో పెట్టుకుని వాడి నలిగిన పిదప ఆ పరిమళమే వేరు. మాకు అలవాటే, నాకేం అభ్యంతరం
అన్నా పరగభుజించియో పరిహరించిన ఎట్టి పరుల ఎంగిలి కూడు భక్షింపగా నీకు. పరగభుజించియో పరిహరించిన ఎట్టి పరుల ఎంగిలి కూడు భక్షింపగా నీకు. ఎలరా అన్నా నన్నిటోలాడా ఏలరా అన్నా భుజించి తదుపరి నేలపై పడవేసినటువంటి ఎంగిలి ఇస్త్రతో సమానమైన దానన్నా.
ఒకరు భుజించి నేలపై పారవైచిన ఎంగిలి విత్తనం సమానం అంటున్నావు. ఎంగిలి విత్తనం ఏమనుకుంటున్నావు నువ్వు? అన్నం భుజించాలంటే ఎసురు పెట్టాలి, ఎసురు కాగాలి, అందులో బియ్యం వేయాలి, అది ఉడకాలి, తదుపరి దానికి సాంబారు, రసం, మజ్జిగ వగైరా వగైరా కావాలి. అదే ఎంగిలి విత్తనంలో అన్ని కలిసి ఉంటుంది, నానా రుచులు మా కలవాటే. రా
అన్నా భువిని వేముల పల్లి హరి భక్తులు నమలి అవని ఊసిన తంబ ఆశింపగా నీకు. భువిని వేముల పల్లి హరి భక్తులు నమలి అవని ఊసిన తంబ ఆశింపగా నీకు. ఎలరా అన్నిటోలాడా ఎలరా. ఓ అన్నయ్య, ఒకరు భోంచేసి విడిచినటువంటి తాంబూల విడిదమ్ముతో సమానమైన దానన్నా వేరొకరు భుజించుటకు ధర్మము కాదన్నా.
తాంబూలం వేసుకోవాలంటే ఏమేమి కావాలి? కాదు, ఒకరు వేసుకున్న తాంబూలము నేలపై ఉంచిన పిమ్మట ఎవరైతే మన నోట్లో వేసుకుంటారు అంటున్నావు. చూడు, తాంబూలం వేసుకోవాలంటే ఆకులు కావాలి, ఒక్కలు కావాలి, సున్నము కావాలి. సున్నము తక్కువైనట్టు నోరు పండదు, సున్నము ఎక్కువైనట్టు నోరు పొక్కిపోతుంది. అదే ఒకరు వేసుకున్న తాంబూలం ఎర్రగాను పండుతుంది, అది కమ్మగా కూడా ఉంటుంది. ఒకవేళ నీ నోట్లో ఉంది, నా నోట్లో వచ్చి
అన్నా, మగనాలితో ఇట్లు మాట్లాడుట ధర్మము కాదన్నా.
మగనాన్ని అంటున్నావు, నీ మగన్ ఎవడే భామ?
గంధర్వులన్నా.
గంధర్వులు, గంధర్వుడు అంటే ఒక్కడు, గంధర్వులు అంటున్నావు. మరి ఎందరే?
ఐదు మంది అన్నా.
మరి నేను ఆరో వాడిని. మరి నీ నామధేయము,
మానిని అంటున్నారన్నా.
నీ కులము, నీవు ఇచ్చోట నుండి గల కారణం?
సైరాంద్రి జాతదానన్నా. మా యొక్క మహారాణి సుదేష్ణాదేవి చెంత దాసీ వృత్తులు గావిస్తున్నానన్నా.
రాయ్ సేవక. ఓహో, మరి నేనెవరు తెలుసా?
నీవెవరైతే నాకేమన్నా?
చూడు, ఏయ్, రొట్టె మీదకి తానంత తాను నేతలు పడిన చందమాయి.
రొట్టి విరిగి నేర్చా.
ఇప్పుడు నువ్వు కొడతా బూడుతో. మా అక్క గారైనటువంటి సుదేష్ణాదేవి చెంత.